వైసిపి అరాచక పాలనకు చరమగీతం పాడి జగన్ రెడ్డి గ్యాంగ్‌ను ఆంధ్ర రాష్ట్రం నుండి తరిమికొట్టడానికి ప్రజలంతా ఎన్నికల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు అన్నారు. గురువారం ఎన్నికల ప్రచారంలో భాగంగా వనమాడి కొండబాబు 5వ డివిజన్ పేర్రాజుపేట ప్రాంతం నుండి పర్యటించి సూపర్ 6 పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేసి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ మోసపూరిత మాయమాటలతో అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల కాలంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పీడించుకు తింటున్న జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వైసీపీ రౌడీ ముఠాల్ని తరిమి కొట్టడానికి ప్రజలంతా ఎప్పుడో సిద్ధంగా ఉంటే 5 ఏళ్ల తర్వాత నేడు మేమంతా సిద్ధమంటూ వైసీపీ నాయకులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసపూరిత మాయమాటలతో మరొక్కసారి మోసం చేయడానికి మరలా వస్తున్నారని, జగన్ రెడ్డి మాటలు వినే పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరని, జగన్ పాలన మొత్తంలో వైసీపీ తమ నాయకుల స్వార్థ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప నియోజకవర్గ అభివృద్ధికి చర్యలు చేపట్టలేదని, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధి తప్ప వైసీపీ 5 ఏళ్ల కాలంలో చేసిన అభివృద్ధి శూన్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లిపొడి వీరు, డివిజన్ నాయకులు నర్వ చంద్రశేఖర్, దేవు జయలక్ష్మి, వీరంరెడ్డి వెంకటలక్ష్మి, వల్లపు చిన్నారి, అంబటి చిన్న, ఏడిద శ్రీను, వానపల్లి పోలీస్, కొల్లు కుమారి, ఒమ్మి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
తీసిమ్మంటావేంటి నన్ను?
కాదు, చూడలేదు, తొక్కేసారు.
సైకిల్ గుర్తు ఓటేయించాలి. మళ్ళీ మనకి పరిపాలన రావాలి, మన చంద్రబాబు నాయుడు రావాలి, మంచి జరగాలి. జగన్ వచ్చాడు, కరెంటు బిల్లు పెంచాడు, గ్యాస్ బిల్లు పెంచాడు, చెత్త మీద పన్ను దోసేస్తున్నారు మొత్తం.
Okay okay.
నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.